Annadata Annadata మీ Annadata, చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా. Annadata Annadata మీ Annadata. నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్యరక్షణకు పశుపోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది Annadata. Annadata Annadata మీ Annadata. Annadata Annadata మీ Annadata.
నమస్కారం. నిత్యం ఉదయించే సూర్యునిలా క్రొత్త కాంతులతో సిద్ధమైంది ఈనాటి Annadata. ఈ కార్యక్రమం ముఖ్యాంశాలు: చీనీ నిమ్మ సాగులో మెళకువలు, ప్రత్తిలో గులాబీ రంగు పురుగు నివారణకు ప్రస్తుతం చేపట్టవలసిన చర్యలు, ఖరీఫ్ మొక్కజొన్నలో కలుపు నివారణ, సమగ్ర పోషక యాజమాన్యం. స్థిరమైన నమ్మకమైన రాబడినిచ్చే పంటగా మొక్కజొన్న రైతుల ఆదరణ పొందుతుంది. కత్తెర పురుగు వల్ల కొంత ఒడిదుడుకులు ఉన్నప్పటికీ సాగులో అందివచ్చిన శాస్త్రీయతతో మొక్కజొన్న నుంచి రైతులు ఎకరాకు నలభై ఐదు నుంచి యాభై క్వింటాళ్ల దిగుబడిని నమోదు చేస్తున్నారు. మొక్కజొన్న భూమి నుంచి పోషకాలను ఎక్కువగా గ్రహించే పంట. అందువల్ల ఈ పంట సామర్థ్యం మేరకు దిగుబడులు పొందాలంటే తొలి దశలో కలుపును అదుపు చేసి సమగ్ర పోషక యాజమాన్యాన్ని పాటించాలి. లేదంటే కలుపు పెరిగి దిగుబడి తగ్గి నష్టపోవాల్సి వస్తుంది. ప్రస్తుతం ఖరీఫ్ మొక్కజొన్న సాగులో పాటించాల్సిన యాజమాన్య పద్ధతులను తెలియజేస్తున్నారు శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస ఏరువాక కేంద్రం వ్యవసాయ విస్తరణ శాస్త్రవేత్త డాక్టర్ పి వెంకట్రావు.
మొక్కజొన్నలు సరైన ఎరువులు మరియు కలుపు మరియు నీటి యాజమాన్యం మాత్రం చేపట్టినట్టయితే మనకి సుమారుగా అంటే ఎక్కువ దిగుబడి రావడానికి ఉంటుంది. ముందు కలుపు విషయానికి వచ్చేసరికి ఏంటంటే విత్తిన రోజు కానీ విత్తిన రెండో రోజు కానీ అట్రాజిన్ ఒక ఎకరానికి ఒక కేజీ అట్రాజిన్ అయితే మనకు సరిపోతుంది. దాన్ని రెండు వందల లీటర్ నీటిలో కలుపుకొని ముందు నుంచి వెనక్కి నడుచుకుంటూ పిచికారి చేసుకున్నట్టయితే గడ్డి జాతి మొక్కలు అన్ని కలుపు మొక్కలను పుట్టనివ్వకుండా చేస్తుంది. పంట పుట్టిన తర్వాత కూడా మన కలుపు రావడం గమనించడం జరుగుతూ ఉంది. ఒక్క వెడల్పాకులు మాత్రమే ఉంటే two four D sodium salt సరిపోతుంది. ఎకరానికి నాలుగు వందల గ్రాములు రెండు వందల లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారి చేసుకున్నట్టయితే వెడల్పాకులను సమర్థవంతంగా నివారించవచ్చు.
వెడల్పాకులతో పాటు గడ్డి జాతి మొక్కలు కూడా ఎక్కువగా ఉన్నట్టయితే ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల సమయంలో టెంబోట్రయాన్ అని మనకి లాడిసన్ మార్కెట్లో పేర్లు మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని అయితే నూట పదిహేను గ్రాములు ఒక రెండు వందల లీటర్లతో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్టయితే ఈ గడ్డి జాతులు, వెడల్పాకులు అన్ని మొక్కలను కూడా మనం సమర్థవంతంగా నివారించడానికి అవకాశం ఉంటుంది. అయితే రైతులు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రీ ఎమర్జెన్సీ అయినా పోస్ట్ ఎమర్జెన్సీ అయినా కలుపు మందు వాడేటప్పుడు తప్పకుండా నేలలో తేమ శాతం తగినంత ఉండాలి. తగినంత తేమ శాతం ఉన్నప్పుడే కలుపు మందులు పనిచేస్తాయి. రసాయనిక ఎరువుల విషయానికి వచ్చేసరికి మొక్కజొన్న పంటకు ఖరీఫ్లో ఎనభై కేజీల నత్రజని, ఇరవై నాలుగు కేజీల భాస్వరం, ఇరవై కేజీల పొటాసు ఎరువు వేయవలసి ఉంటుంది. అంటే మొత్తం పంట కాలంలో నూట యాభై ఆరు కేజీల యూరియా, యాభై రెండు కేజీలు డిఐపి, ముప్పై మూడు కేజీల ఎంఓపి వేయాల్సి ఉంటుంది. నత్రజని యూరియా రూపంలో మూడు దఫాలుగా వేసుకోవాలి. అంటే యాభై కేజీల యూరియాని ఆఖరి దిక్కులోను, మరొక యాభై కేజీల యూరియాని ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల వ్యవధిలోను, ఆ తర్వాత యాభై కేజీలని యాభై నుంచి యాభై ఐదు రోజులప్పుడు వేసుకుంటే అంటే సమపాలలో అందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మూడు దశల్లో తప్పకుండా వేసుకోవాలి. అదే భాస్వరం విషయం వచ్చేసరికి ఏంటంటే ఇది నీటిలో నీటిలో కరగదు, నెమ్మదిగా మొక్కలకు కూడా నెమ్మదిగా లభ్యమవుతుంది. కాబట్టి దీని మొత్తాన్ని ఆఖరి దిక్కులో వేసుకోవాలి. డిఏపి రూపంలో అయితే యాభై రెండు కేజీలు, అదే సూపర్ ఫాస్ఫేట్ వేసుకున్నట్టయితే మనకి నూట యాభై కేజీల వరకు వేసుకోవాలి. అదేవిధంగా పొటాష్ విషయానికి వచ్చేసరికి ఏంటంటే రెండు సార్లుగా వేసుకోవాలి. మొదటిసారి చివరి దిక్కులోను, రెండోసారి ఏంటంటే యాభై నుంచి యాభై ఐదు రోజుల సమయంలో ఆ రెండో దఫా ఎంఓపి మనం వేసుకోవాల్సి ఉంటుంది. అయితే వేసే పద్ధతి ఏంటంటే మనం మొక్కల దగ్గర బ్యాండ్ ప్లేస్మెంట్ అంటాం. అంటే మొక్క దగ్గర ఐదు సెంటీమీటర్ల దూరంలో ఐదు సెంటీమీటర్లు రెండు నుంచి ఐదు సెంటీమీటర్ల లోతులో చిన్న గాతలా తీసి మొక్క దగ్గరలో వేసుకోవాలి. అదేవిధంగా నీటి యాజమాన్యం విషయానికి వచ్చేసరికి ఏంటంటే మొక్కజొన్న నీటి పంట కాదు కాబట్టి ఒకరోజు మించిగా నీరు నిల్వ ఉంటే మొక్కజొన్న చనిపోద్ది. కాబట్టి నీటి యాజమాన్యం చాలా సున్నితమైన పంట కాబట్టి నీటి యాజమాన్యం సరిగా చేపట్టాలి. పంటకాలం మొత్తంగా సుమారుగా ఐదు వందల యాభై నుంచి ఆరు వందల మిల్లీమీటర్లు నీరు అవసరం ఉంటుంది. ఆరు నుంచి ఎనిమిది తడులు నీ నీటి తడులు అవసరం ఉంటుంది. గింజ మొలకెత్తడానికి ఒక తడి ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా విత్తిన పదిహేను రోజులకు ఒకసారి, ఇప్పుడు మూడవ తడి ఏంటంటే పూత దశలో, అదే పూత వచ్చిన పదిహేను రోజుల తర్వాత మరో నాలుగో తడి, అలా గింజ కట్టేటప్పుడు ఒక తడి, హార్వెస్టింగ్ చేసే ముందు ఒక ఐదు నుంచి వారం రోజుల ముందుగా ఒక తడి ఇచ్చుకుంటే కావాల్సిన నీరు అందడమే కాకుండా భూమిలో ఉన్న మనం వేస్తున్న ఎరువులన్నీ కూడా సమపాల్లో సరైన సమయంలో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఆశించిన దిగుబడులు అంటే సుమారుగా ఖరీఫ్లో ముప్పై క్వింటాల వరకు దిగుబడి సాధించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ మూడు పద్ధతులు అంటే కలుపు యాజమాన్యం, నీటి యాజమాన్యం, అదేవిధంగా ఎరువు ఎరువు యాజమాన్యం పైన రైతులు దృష్టి సారిస్తారని కోరుతున్నాం.
వాణిజ్య పంటగా సాగులో ఉన్న ప్రత్తి ఈ ఏడాది అధిక విస్తీర్ణంలో సాగవుతోంది. ప్రస్తుతం పైరు నలభై నుంచి నలభై ఐదు రోజుల దశ వరకు ఉంది. గత కొంతకాలంగా ప్రత్తి రైతులను ఉలిక్కిపడేలా చేస్తున్న గులాబీ రంగు పురుగు నష్టాన్ని ఈ దశ నుంచే గమనించుకుంటూ తగు సమగ్ర సస్యరక్షణ పద్ధతులను ఆచరించాలి. పక్కా ప్రణాళికతో సామూహికంగా నివారణ పద్ధతులను రైతులందరూ పాటించినప్పుడే ఈ పురుగును సమగ్రంగా నివారించగలం. వివరాలు అందిస్తున్నారు ప్రొఫెసర్ జయశంకర్, తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆదిలాబాద్ జిల్లా కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ రాజశేఖర్.
ప్రత్తి పంట అనేది ప్రస్తుతము నలభై ఐదు నుంచి యాభై రోజుల దశలో ఉంది. అక్కడక్కడ పూత దశ కూడా మనం గమనించడం జరిగింది. అయితే ప్రస్తుతము పూత దశలో మరి ఎక్కడైతే జిన్నింగ్ మిల్లు ప్రాంతాలు ఉన్నటువంటి గ్రామాలలో గులాబీ రంగు పురుగు పూత దశలో గమనించడం జరిగింది. మరి దీని యొక్క ఉధృతి ముఖ్యంగా పది శాతం గుడ్డి పూలు ఉన్నట్లయితేనే తగు సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. అంటే ఒక వంద పూలలో పది పూలు కనుక ఆ గులాబీ రంగుతో కూడిన పువ్వులు ఉన్నట్లయితేనే సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. గులాబీ పురుగు ఇప్పటి నుంచి మరి కాయ దశ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మరి సస్యరక్షణ చర్యలు చూసినట్లయితే ముందస్తుగా వేప నూనె పదిహేను వందల పీపీఎం ఐదు మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేయడం, అదేవిధంగా లింగాకర్షక బుట్టలు మరి పెట్టుకొని వాటికి సంబంధించి ల్యూర్ని నాలుగు సార్లుగా మరి ఇరవై ఒక్క రోజులకు ఒకసారి మార్చి మార్చివేస్తూ, అదేవిధంగా గులాబీ రంగు యొక్క తల్లి పురుగులు చేను గట్ల పొంటి ఉంటాయి కాబట్టి చేనుకు వాడే పురుగు మందులు ఏవైనా కూడా గట్ల పైన కూడా పిచికారీ చేస్తే దీని ఉధృతిని తగ్గించవచ్చు. అదేవిధంగా కాయ దశలో ఏర్పడినాక పురుగు మందుల విషయానికి వస్తే ఈ క్లోరోపైరిపాస్ రెండున్నర మిల్లీ లీటర్లు లేదా థయోడికార్బ్ ఒకటిన్నర గ్రాములు ఇట్లాంటి మందులను పిచికారీ చేసి నివారించుకోవచ్చు. ఇవి కాక మరి ప్రాథమిక దశలో సింథటిక్ పైరిథ్రాయిడ్ మందులు వాడకుండా చివరి దఫాగా అంటే నవంబర్ డిసెంబర్ ప్రాంతంలో మరి సింథటిక్ పైరిథ్రాయిడ్ మందులు అయినటువంటి సైపర్మెత్రిన్ కానీ డెల్టామెత్రిన్ మందులను వాడి గులాబీ రంగు పురుగుని సమర్థవంతంగా నియంత్రించవచ్చు.
శాస్త్రపదంలో పయనించే రైతులోకానికి దిక్సూచి మీకోసం.
గొర్రెల ఫారం ప్రారంభించాలనుకుంటున్నాం, వివరాలు తెలియచేయండి అని అడుగుతున్నారు ఖమ్మం జిల్లా రఘునాథపాలెం నుంచి కిరణ్.
శాస్త్రీయ పద్ధతిలో గొర్రెల పెంపకాన్ని చేపట్టినట్లయితే అది ఎంతో లాభదాయకంగా ఉంటుంది.
గొర్రెలు తొంభై రెండు శాతం గడ్డితోనే మేపవచ్చు. ఒక ఎనిమిది శాతం మాత్రం వాటికి మిశ్రమ దానా పెడితే సరిపోతుంది. గొర్రెల్లో ఎటువంటి జాతుల్ని ఎంపిక చేసుకోవాలన్న విషయాన్ని గురించి చూద్దాము. నెల్లూరు, బళ్ళారి, దక్కని ఈ మూడు జాతులు అనుకూలమైనవి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోదగినది నెల్లూరు జాతి. నెల్లూరులో పల్లా, జోడుపి, బ్రౌన్ అనేసి మూడు రకాలు ఉంటాయి. గొర్రెల ఫారాన్ని మొదలు పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి కొన్ని సూచనలు చూద్దాము. ఒక వంద గొర్రెలతో ఫారాన్ని మొదలు పెట్టుకోవాలనుకునే వాళ్ళకి కనీసం ఎనిమిది ఎకరాల భూమి అవసరం అవుతుంది. అందులో ఆరు ఎకరాల్లో పశుగ్రాసాల్ని సాగు చేసుకోవాలి. ఒక ఒకటిన్నర ఎకరంలో పశుగ్రాసాల చెట్లని సాగు చేసుకోవాలి. మిగిలిన అర ఎకరంలో ఈ గొర్రెలకు కావలసిన కొట్టాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కొట్టం విషయానికి వచ్చినప్పుడు వీలైనంత తక్కువ ఖర్చుతో తాటాకులతో కానీ రేకులతో కానీ కొంత ఏరియా వాటికి లోపల విశ్రాంతి తీసుకోవటానికి ఉండాలి. కొంత ఏరియా అవి బయట క్లియర్గా చక్కగా తిరగగలగటానికి ఫెన్సింగ్ వేసి ఆరు బయట కొంత ప్రదేశాన్ని వదలాలి. కనీసం ఒక్కొక్క గొర్రెకి పది చదరపు అడుగులైన ప్లేస్ వచ్చేటట్టు మనము కొట్టాన్ని ప్లాన్ చేసుకోవాలి. అలాగే కొట్టం లోపల అవి మేయటానికి నీళ్ల తొట్టెలు, మేత తొట్టెలు, అలాగే ఖనిజ లవణాల బ్రిక్స్ అంటాం, వాటిని కూడా మనము ఇచ్చినట్లయితే వాటికి అవసరమైనటువంటి ఖనిజ లవణాలు కూడా అందుబాటులోకి వస్తాయి. ఇంకా గొర్రెల విషయానికి వస్తే సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల మధ్యలో ఆరోగ్యంగా పుష్టిగా ఉన్న గొర్రెల్ని మనం ఎన్నిక చేసుకోవాలి. సో ఈ విధంగా మనం అన్ని సిద్ధం చేసుకొని పశుగ్రాసాలు కూడా సాగు చేసుకొని అప్పుడు మనం గొర్రెల్ని తీసుకొని రావాలి. పశుగ్రాసాల్లో ముఖ్యంగా మనకి కాయజాతి, ధాన్యపు జాతి అని రెండు రకాలు ఉంటాయి. వీటన్నిటినీ సాగు చేసుకొని మేత ఖర్చు డెబ్బై శాతం వరకు ఉంటుంది కాబట్టి దాన్ని మనం ఎంతగానో తగ్గించుకోగలుగుతాం. పునరుత్పత్తికి సంబంధించినటువంటి కొన్ని సూచనలు చూద్దాం. పుట్టిన పొట్టేలు మందకి ఎంతో ముఖ్యమైనది కాబట్టి దాన్ని మనము ఎంతో జాగ్రత్తగా ఎన్నిక చేసుకోవాలి. పద్దెనిమిది నెలల నుంచి రెండు సంవత్సరముల లోపు ఉన్నటువంటి పొట్టేల్ని ఎంపిక చేసుకోవాలి. ప్రతి ముప్పై ఆడగొర్రెలకి ఒక మగ గొర్రె ఉండేటట్లు మనం కొనుక్కోవాలి. ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి కూడా మార్చుకుంటూ ఉండాలి. పొట్టేలుకి రోజుకి రెండు వందల యాభై గ్రాములు మిశ్రమ దానా కూడా ఇవ్వాలి. అదే ఆడగొర్రెల విషయానికి వస్తే పదిహేను నుండి పద్దెనిమిది నెలల వయసు ఉన్నటువంటి ఆడగొర్రెల్ని మనం కొనుక్కోవాలి. రోజుకు రెండు వందల గ్రాముల చొప్పున మనము మిశ్రమ దానా ఇచ్చినట్లయితే సో పచ్చి మేతతో పాటు దానా కూడా అందించటం వల్ల అవి చక్కగా పుష్టిగా ఉంటాయి, పిల్లలు కూడా ఆరోగ్యంగా పుడతాయి. ఈనిన తరువాత మూడు నెలల వరకు పిల్లలు పాలు తాగుతాయి. మూడు నెలలకి పిల్లల్ని వేరు చేస్తాము. సో పిల్లలు పాలు తాగేటప్పుడు కూడా రోజుకొక రెండు వందల గ్రాములు మనము మిశ్రమ దానాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. పిల్లల్ని వేరు చేసిన తర్వాత పిల్లలకు కూడా అధిక దానాన్ని ఇవ్వాలి. వాటి పోషణ విషయంలో కూడా కొన్ని సూచనలు చూద్దాము. పాక్షిక సాంద్ర పద్ధతి పాటిస్తే ఎంతో మంచిది. పాక్షిక సాంద్రత అంటే ఒక ఆరు గంటలు గొర్రెలను మేతకి వదిలివేయాలి.
తర్వాత షెడ్లోకి తీసుకొచ్చి పచ్చి మేతల విషయానికి వచ్చేటప్పటికి ఒక్కొక్క గొర్రెకి రోజుకి కనీసం నాలుగు నుంచి ఐదు కేజీలు పచ్చి మేత ఇవ్వాలి. లోపలికి వచ్చిన తర్వాత మిశ్రమ దానా ఇస్తే సరిపోతుంది. గొర్రెల్లో ముఖ్యముగా అంటువ్యాధులు, బాహ్య పరాన్న జీవులు, అంతర పరాన్న జీవులు, వీటి వల్ల వ్యాధులు వస్తాయి. అంటువ్యాధుల్లో ముఖ్యమైనవి గాలికుంటు వ్యాధి, బొబ్బ వ్యాధి, పీపీఆర్ వ్యాధి, ఫుట్ రాట్ అంటే కాలికుంటు వ్యాధి, చిటుక వ్యాధి మొదలైనవి. ఈ వ్యాధులకి ముఖ్యంగా నివారణకి సకాలంలో టీకాలు కానీ వేయించుకోగలిగినట్లయితే ఈ వ్యాధుల బారి నుంచి మనం గొర్రెలను కాపాడుకోవచ్చు. అదేవిధంగా అంతరపరాన్న జీవుల విషయానికి వస్తే ఎక్కువగా కార్జపు జలగలు, పొట్టలో జలగలు, రక్తపు జలగలు ఆహారాన్ని ఆ గొర్రెలకి అందకుండా ఈ లోపలున్న పరాన్న జీవులు తినటం వల్ల అవి చాలా క్షీణించిపోతాయి. దీనికి నివారణగా కనీసం సంవత్సరానికి రెండు సార్లు నట్టల నివారణ మందుని గొర్రెలకు తాగించాలి. అదేవిధంగా బాహ్య పరాన్న జీవుల విషయానికి వస్తే గోమర్లు, పిడుదులు, పేలు వీటిలోకి వస్తాయి. సో దీనికి బ్యూటాక్స్ లాంటివంటి పశువుల మీద, అదేవిధంగా ఆ కొట్టాల్లో కూడా దీన్ని చిలకరించినట్లయితే మనము బాహ్య పరాన్న జీవుల నుంచి గొర్రెల్ని కాపాడుకోగలుగుతాం.
ప్రస్తుతం పడుతున్న వర్షాలకు కూరగాయలు, పండ్ల తోటల్లో కలుపు సమస్యగా ఉంది. నివారణ ఎలా అని అడుగుతున్నారు తూర్పుగోదావరి జిల్లా అమలాపురం నుంచి సంజీవరావు, కర్నూలు జిల్లా నంద్యాల నుంచి శంకరయ్య, గుంటూరు జిల్లా సత్తెనపల్లి నుంచి శివరామకృష్ణ.
ఖరీఫ్లో ఈ కూరగాయల పైర్లు ప్రత్యేకించి ఏంటంటే బెండలో కూడా ఈ కలుపు అనేది బాగా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ప్రత్యేకించి మొట్టమొదటి ముప్పై నుంచి నలభై రోజుల వరకు కూడా కలుపు లేకుండా చూసుకోవాలి. ప్రత్యేకించి గడ్డి జాతి మొక్కలు, వెడల్పాటాకు మొక్కలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. బెండ విత్తిన వెంటనే ఎకరానికి ఒక లీటర్ నేల స్వభావాన్ని బట్టి పెండిమిథలిన్ అనే మందు పిచికారీ చేసుకోవాలి. అది దాదాపుగా ఇరవై ఇరవై రోజుల వరకు కూడా కలుపు రాకుండా ఆగుతుంది. ఆ తర్వాత అంతర ఒకటి రెండు సార్లు అంతర్కృషి చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ అంతర్కృషి కుదరకపోతే గడ్డి జాతి మొక్కలు ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం ఎకరానికి పావు లీటరు ఈ ఫెనాక్సాప్రాప్ అనే ఇథైల్, లేకపోతే ఈ టర్గా సూపర్ క్వైజ్లాఫాప్ ఇథైల్ అనే మందు కానీ మూడు వందల మిల్లీలీటర్ చొప్పున ఈ రెంట్లో ఏదో ఒక మందుని పిచికారీ చేసుకుంటే బెండకి ఎటువంటి ఇబ్బంది లేకుండా బెండలో వచ్చేటువంటి గడ్డి జాతి మొక్కల్ని నిర్మూలించుకోవడానికి అవకాశం ఉంది. మనకి ఈ వంగ కూడా చాలా ముఖ్యమైనటువంటి పంట. వంగ ఏంటంటే మనం నారు పెంచుకుని నాటుకుంటాం. నాటడానికి ముందుగానే ఈ పెండిమిథిలిన్ అనేది ఎకరానికి ఒక లీటర్ కానీ, ఆక్సిఫ్లోరోఫెన్ అనే మందు ఎకరానికి మనకి రెండు వందల మిల్లీలీటర్ల చొప్పున కానీ పిచికారీ చేసుకుని తర్వాత వంగ నాటుకుంటే దాదాపు ఇరవై రోజుల వరకు కూడా కలుపు రాకుండా ఉంటుంది. అయితే వంగ తోటలో కూడా మనం గడ్డి జాతి మొక్కలు నిర్మూలించుకుంటాం. ఇందాక చెప్పినటువంటి ఫెనాక్సాప్రాపెథైల్ ఎకరానికి రెండు వందల యాభై మిల్లీలీటర్లు కానీ, అట్లాగే క్వైజలాఫాపెథైల్ టర్గా సూపర్ మూడు వందల మిల్లీలీటర్లు కానీ చేసుకుంటే వీటిలో వచ్చేటువంటి గడ్డి జాతి మొక్కల్ని నిర్మూలించుకోవడానికి అవకాశం ఉంది. ఇకపోతే టమాటా కూడా మనకు చాలా ముఖ్యమైనటువంటి పంట, ప్రత్యేకించి ఈ ప్రాంతాల్లో. ఈ టమాటా పైరు చూసుకుంటే మనం సాధారణంగా నారు పెంచుకుని నాటుకుంటూ ఉంటాం. టమాటా నాటటానికి ముందు మనం ఈ పెండిమిథిలిన్ అనే మందు వాడుకోవచ్చు.
ఎకరానికి ఒక లీటర్ మందు రెండు వందల లీటర్ నీటిలో కలుపుకుని పిచికారీ చేసుకుని తర్వాత టమాటా నాటుకోవచ్చు. అట్లాగే ఈ ఆక్సిఫ్లోరోఫెన్ అయితే ఎకరానికి రెండు వందల మిల్లీ లీటర్లు కూడా మనం పిచికారీ చేసుకుని నాటుకోవచ్చు. అట్లాగే మెట్రిబిజిన్ అనే మందు కూడా ఎకరానికి నూట యాభై నుంచి రెండు వందల గ్రాములు నాటు పిచికారీ చేసుకుని మనం తర్వాత నాటుకోవచ్చు. ఆ తర్వాత పదిహేను ఇరవై రోజుల వ్యవధిలో రెండు మూడు సార్లు అంతర్కృషి చేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా టమాటా మొక్క పూత దశలో వచ్చేటప్పుడు కలుపుకునే యాజమాన్యానికి ఇదే మెట్రిబిజిన్ అనే మందు ఎకరానికి నూట యాభై గ్రాములు నుంచి రెండు వందల గ్రాముల వరకు పిచికారీ చేసుకుంటే వేడలపాటాకు మొక్కల్ని టమాటా పైరుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నిర్మూలించుకోవచ్చు. అట్లాగే గడ్డి జాతి మొక్కలు ఉంటే ఈ మెట్రిబిజిన్ అనే మందు ఎకరానికి నూట యాభై నుంచి రెండు వందల గ్రాములు ప్లస్ రెండు వందల యాభై మిల్లీ లీటర్ల ఫెనాక్సాప్రాపెథైల్ ఈ రెండు కలుపుకుని కనుక పిచికారీ చేసుకుంటే అటు వెడల్పాటాకు మొక్కలు ఇటు గడ్డి జాతి మొక్కలు కూడా టమాటాలు వచ్చేటువంటి టమాటాకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి నిర్మూలించుకోవచ్చు. తొలకరి వర్షాలు పడుతుండటంతో ఈ పండ్ల తోటల్లో కూడా రకరకాలైనటువంటి ఈ కలుపు మొక్కలు ప్రత్యేకించి ఏంటంటే ఏకవార్షిక మొక్కలు ఎక్కువగా వస్తుంటాయి. తుంగ, కావలిగడ్డి ఇటువంటి, అట్లాగే బహువార్షిక జాతికి చెందినటువంటి దర్భగడ్డి, కావలి, అలాగే రెల్లుగడ్డి ఇటువంటివి కూడా ఎక్కువగా వస్తుంటాయి. మామూలుగా వచ్చేటువంటి అనేక రకాలైన వెడల్పాటాకు మొక్కలు కూడా ఎక్కువగా వస్తుంటాయి. గురుగు ఇటువంటివన్నీ కూడా గాడిద గర్భ. వీటన్నిటిని కూడా ఏంటంటే తొలకరి వర్షాలు పడిన వెంటనే రైతు సోదరులు చేయవలసింది ఏంటంటే అవకాశం ఉన్నంత వరకు కూడా మనం తేమ ఉన్నప్పుడు అంతర్కృషి చేసుకుంటే సరిపోతుంది. ఒకటి అంతర్కృషి చేయడం కుదరనప్పుడు కానీ ఇటువంటిప్పుడు ఏం చేయాలంటే, లేకపోతే తేమ ఉన్నప్పుడు ఎకరానికి రెండు వందల మిల్లీ లీటర్లు అంటే ఒక లీటర్ నీటికి ఒక మిల్లీ లీటర్ చొప్పున ఆక్సిఫ్లోరోఫెన్ గోల్ అనే మందుని కనుక పిచికారీ చేసుకుంటే అటు మొలిచిన కలుపుని మొలవబోయే కలుపుని కూడా మనకి సమర్థవంతంగా కలుపు నిర్మూలించడానికి అవకాశం ఉంది. అయితే పండ్ల తోటల్లో ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ టూ ఫోర్ డి సంబంధిత మందులు ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. ఎందుకంటే నేలపైన అవశేషాలు ఉండి వేళ్ళకి ఇబ్బంది పడతాయి కాబట్టి అవశేషాలు లేనటువంటి మందు, అట్లాగే దూరంగా వెళ్ళి పడినప్పుడు పండ్ల తోటలు దెబ్బతినకుండా ఉండే మందులు మాత్రమే జాగ్రత్తగా ఎంచుకుని వాడుకోవాలి.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మామిడి తర్వాత అధిక విస్తీర్ణంలో సాగవుతున్న పండ్ల తోటలు చీనీ నిమ్మ. ముఖ్యంగా తెలంగాణలోని ఉమ్మడి నల్గొండ, మహబూబ్ నగర్, ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం, కడప, నెల్లూరు, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో సాగు విస్తీర్ణం అధికంగా ఉంది. ఒకసారి నాటితే ఏళ్ల తరబడి దిగుబడినిస్తూ రైతులకు ఆదాయాన్ని అందిస్తున్నాయి. చీనీ నిమ్మ పండ్ల నుండి పలు రకాల ఉప ఉత్పత్తులు తయారవుతున్నాయి. అలానే పూలు, ఆకుల నుంచి పరిమళ ద్రవ్యాలను తీస్తున్నారు. అయితే సాగుకు ఉపక్రమించే రైతులు అంటు మొక్కల ఎంపికతో పాటు చీడపీడలపైన దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి చీనీ నిమ్మ తోటల సాగులో చేపట్టాల్సిన యాజమాన్యపు మెళకువలను పశ్చిమ గోదావరి జిల్లా ఉండి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ సుమన్ బాబు నుంచి తెలుసుకుందాం.
చీని నిమ్మ తోటల్లో సముద్ర మట్టం నుంచి తొమ్మిది వందల అడుగుల ఎత్తు వరకు ఎక్కడైనా సరే మనం పండించుకోవచ్చు. అయితే నేలలో మాత్రం సున్నపు పొరలు మాత్రం లేకుండా ఉండాలి. ఉదజని సూచిక ఇంచుమించుగా సెవెన్ పాయింట్ ఎయిట్ వరకు ఉంటే సరిపోతుంది. మరీ చౌడు ఉన్నా సరే ఈ చీని నిమ్మ తోటలు చనిపోతూ ఉంటాయి. చీని రకాలుగానే చూసుకునేటట్టయితే సాత్గుడి అనే రకం అనేది బాగా ఫేమస్. ఇంకోటి ఏంటంటే బత్తాయి. ఇది మనకి పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా కోస్తా ప్రాంతాల్లో బాగా అనువైన రకము. మొసంబి అనే రకం ఏంటంటే ఇది తెలంగాణలో ఎక్కువగా, మహారాష్ట్రలో ఎక్కువగా పండి పండిస్తూ ఉంటారు. దాని తర్వాత ఇంకా నిమ్మ రకాలుగానే చూసుకునేటట్టయితే అందుట్లో ఏంటంటే బాలాజీ రకం ఒకటి, పెట్లూరు రకం అని ఒకటి ఉంది. ఈ రకాలు బాగా ఫేమస్. గజ్జి తెగుల్ని తట్టుకోవడానికి బాగా ఉపయోగపడతాయి. ఇది మనకి తిరుపతి పరిశోధనా స్థానంలో కానీ లేకపోతే పెట్లూరులో కానీ మనకి దొరుకుతూ ఉంటాయి. మొక్కలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు వైరస్ తెగుళ్ళు, ముఖ్యంగా ట్రిస్టెరా వైరస్ అని, దాని తర్వాత గ్రీనింగ్ డిసీజ్ అని, వెర్రికుళ్ళు తెగులు అని ముఖ్యంగా నిమ్మలో కానీ బత్తాయిలో కానీ చాలా ఎక్కువగా ప్రాబ్లం క్రియేట్ చేస్తూ ఉంటాయి. అటువంటి డిసీజులు లేకుండా ఉన్న మొక్కలను మాత్రం మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఇంచుమించు తొమ్మిది నెలల నుంచి ఒక సంవత్సరం వయసు ఉన్న మొక్కలను మీరు సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత కాండం లావుగా ఉండాలి. ఆకులు కూడా పాలిపోయినట్టుగా కూడా ఉండకుండా ఆకులు ముదురుగా ఉండి కొంచెం లావుగా వెడల్పుగా ఉన్న ఆకులు మాత్రమే ఉన్న మొక్కల్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. గొయ్యి ఒక అడుగు ఇంటూ అడుగు ఇంటూ అడుగు పొడవు వెడల్పు, దాని తర్వాత లోతుల గోతులు తీసుకోవాలి. గోతులు తీసుకున్న తర్వాత అందుట్లో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని ఒక వంద గ్రాములు వేసి దాని తర్వాత దానికి పశువుల ఎరువు అది కలుపుకొని ఊడ్చి దానిపైన మొక్కను నాటాలి. నాటేటప్పుడు ఏంటంటే బత్తాయి రకం అటువంటి అయితే జాయింట్ ఏదైతే ఉందో అంటుకట్టిన దగ్గర నుంచి కింద నాటాలి కానీ పైన నాటకూడదు. అదే కనుక మామూలు నిమ్మ రకాలు అనుకోండి, రంగపూర్ లైన్ మీద అంటుకట్టింది అయితే అలాగే నాటాలి. అలా కాకుండా కొన్ని విత్తనాల ద్వారా డైరెక్ట్గా చేస్తారు. అటువంటి అయితే డైరెక్ట్గా మనం ఫీల్డ్లో నాటుకోవచ్చు. నాటుకున్న తర్వాత మనం నీళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. నిమ్మకి నీరు ఎక్కువ అవసరం. అదేవిధంగా ఎరువులు కూడా బాగా ఎక్కువగా తీసుకుంటుంది. ఈ ఎరువుల్లో కూడా ముఖ్యంగా ఇరవై శాతం పశువుల ఎరువు రూపేణ, మిగిలిన ఇరవై శాతం వేపపిండి లేకపోతే ఆముదపిండి రూపేణ, మిగిలిన యాభై శాతం రసాయనిక ఎరువుల రూపేణ ఇవ్వాలి. అంతేగాని ఏదో మొత్తం కెమికల్ ఎరువుల ద్వారా వేయకూడదు. ఈ ఎరువులను కూడా ఏంటంటే జనవరి ఫిబ్రవరి నెలలో ఒకసారి ఒక యాభై శాతం, ఇంకొక మిగిలిన యాభై శాతం జూన్ జూలై నెలల్లో వేసుకోవాలి. అంతా ఒకేసారి వేయకూడదు. నీళ్లు డైరెక్ట్గా మనకి కొమ్మకి కానీ కాండానికి కానీ డైరెక్ట్గా తగలకూడదు. ఆ డబుల్ రింగ్ పద్ధతిలో మాత్రం వాటర్ పెట్టాలి. లేకపోతే ఏంటంటే అది కొండ కాండానికి తగిలేటట్టు గమ్ము కారు తెగులు వస్తుంది. నిమ్మ కానీ బత్తాయి కానీ మూడు సంవత్సరాల నుంచి కాపుకు మొదలవుతుంది. ఈ పూత కానీ కాపు కానీ సంవత్సరానికి మూడు సార్లు వస్తుంది.
జనవరి ఫిబ్రవరి నెలలో ఒకసారి వస్తుంది, దాన్ని అంబియా బహార్ అంటారు. దాని తర్వాత జూన్ జూలై నెలలో ఒకసారి వస్తుంది, మృగబహార్ అని అంటారు. దాని తర్వాత సెప్టెంబర్ అక్టోబర్ నెలలో ఇంకోసారి వస్తుంది, దాన్ని హస్తబహార్ అని అంటారు. అయితే రైతు నిర్ణయించుకోవాలి ఏ కాయను మనం ఉంచుకుందాం అనేది. ఆంధ్రప్రదేశ్లో అయితే ఏంటంటే మనకి జూన్ నెలలో వచ్చే కాయ చాలా బాగుంటుంది. అయితే ఏంటంటే దీనికి ఫ్లవరింగ్ ఒక ఆరు నెలల ముందు వస్తుంది, అంటే ఆ నవంబర్ నుంచి డిసెంబరు ఆ నెలలో వస్తుంది. పూత వచ్చే ఒక నెల ముందు గనక మనం గనక చెట్టు చుట్టూ కొంచెం పళ్ళెంలాగా తీసి ఒక నెల రోజులు నీళ్లు పెట్టకుండా దానికి కరువు ఏర్పరిచి దాని తర్వాత కనుక ఎరువు కనుక మనం కనుక వేసుకునేటట్టయితే దానికి పూత బాగా వచ్చి దిగుబడి బాగా పెరగడానికి ఆస్కారం ఉంది. దీనికి సూక్ష్మ పోషకాల లోపం కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. మనం జింక్ సల్ఫేట్ అనే దాన్ని ఐదు గ్రాములు ఒక లీటర్ నీటికి, మెగ్నీషియం సల్ఫేట్ రెండు గ్రాములు, మ్యాంగనీస్ సల్ఫేట్ ఐదు గ్రాములు, ఐరన్ సల్ఫేట్ అదే దాన్ని అన్నభేది అని అంటారు, దాన్ని మూడు గ్రాములు, బోరాన్ మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి సంవత్సరానికి నాలుగు నుంచి ఐదు సార్లు కనుక ప్రతి రెండు నెలలకి ఒకసారి కనుక మనం కనుక పిచికారీ కనుక చేసుకునేటట్టయితే నిమ్మ బత్తాయి తోటల్లో పల్లాకు తెగులు అటువంటి పోషక లోపాల నివారణ పూర్తిగా సాధించవచ్చు. అంతర పంటలు ఏం వేసుకోవచ్చు అంటే మొదటి మూడు సంవత్సరాల్లో మనం అపరాలు వేసుకోవచ్చు, మినుములు, పెసలు. దాని తర్వాత నేల కనుక గుల్లగా ఉండేటైతే వేరుశనగ వేసుకోవచ్చు, జనుము అటువంటివి కూడా వేసుకోవచ్చు. బీర జాతి, దోస జాతి సంబంధించిన కూరగాయలను వేసుకోవచ్చు, కానీ టమాటా కానీ మిరప కానీ బెండ అటువంటివి మాత్రం వేసుకోకూడదు. ఎందువల్లంటే వాటికి వచ్చిన వైరస్ తెగుళ్ళు చీనీ లేక నిమ్మ తోటలకు కూడా ఎక్కువగా ప్రాబ్లం క్రియేట్ చేయడానికి ఆస్కారం ఉంది. చీనీ నిమ్మ తోటల్లో రకరకాల తెగుళ్ళు వస్తూ ఉంటాయి. అందుట్లో ఏంటంటే ఒకటి గజ్జి తెగులు. గజ్జి తెగులు నివారణకే మనం కాపరాక్సీ క్లోరైడ్ లేకపోతే బ్లైటాక్స్ని మూడు గ్రాములు ఒక లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. డిప్లోడియా గమ్మోసిస్ అని లేకపోతే మామూలుగా కాండానికి గమ్మోసిస్ అని గమ్ముకు గమ్ము తెగులు అని వస్తూ ఉంటుంది. దానికి ఏంటంటే ఆ గమ్ముని చెక్కేసి మనం బ్లైటాక్స్ని మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి కానీ లేకపోతే బోర్డో మిశ్రమాన్ని కానీ తయారు చేసి అక్కడ కానీ పూసేటట్టయితే నివారించుకోవచ్చు అనమాట.
ఉదయభానుని లేలేత కిరణాలు తాకే ప్రత్యూష వేళ వినూత్న అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. అన్నదాతలు తమ సందేహాలు, సమస్యలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు నాలుగు సున్నా ఎనిమిది ఐదు టోల్ ఫ్రీ నంబర్లో ఉదయం పది నుంచి పదకొండు గంటల మధ్య పని దినాల్లో సంప్రదించగలరు. Annadata కార్యక్రమాలను యూట్యూబ్లో W W W dot YouTube dot com slash Annadata E T V link ద్వారా వీక్షించండి.